హలో అండి, welcome to Lalitha's food and blogs. పండగ అనగానే మొదట పిండి వంటలు గుర్తొస్తాయి కదా, అంటే సున్నుండలు, అరిసెలు, వాటితో పాటు హాట్ కూడా చేసుకుంటాం కదా. హాట్ అనగానే jantikalu మొదటగా గుర్తొస్తాయి. ఈ వీడియోలో jantikalu ఇంకా mixture ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనేది చూద్దాం. అలానే మా ఛానల్ని ఇప్పటి వరకు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోలో టేస్టీగా jantikalu అలాగే mixtureని ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాం. ముందుగా jantikalu చేసుకోవడానికి బియ్యము, మినప్పప్పు, బొబ్బర్లు పప్పు, శనగపప్పు, పెసరపప్పు ఆడించుకోవాలి. క్వాంటిటీ ఎలా తీసుకోవాలి అంటే ఒక కేజీ బియ్యానికి అన్ని పప్పులు కలిపి ఒక పావు కేజీ తీసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కలిపి మిల్లాడించుకోవాలన్నమాట. అలాగే ఆ పిండిలో మిరపకాయల కారం, మిరపకాయలు పచ్చిమిరపకాయలు ఆడించుకొని ముద్ద చేసుకొని వేసుకోవాలి. అందులో కొంచెం వాము, ఉప్పు అండ్ అలాగే మరిగించిన వేడి నీళ్ళు వేసి అందులో సరిపడా మరి మరిగించిన వేడి నీళ్ళు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మొత్తం అన్నీ కలిసేలా కలుపుకుంటే ముద్ద అనేది ఇలా తయారవుతుంది. ఇది jantikalu చేసుకోవడానికి కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఇలా మొత్తం అన్నీ కలిసేలా కలుపుకున్నాం కదా, ఈ పిండిని జంతికల గొట్టం ఉంటుంది కదా, జంతికల గొట్టంలో వేసుకొని జంతికలన్నీ ఒక షీట్ పైన వేసుకోవాలన్నమాట. లేదంటే మీకు సింపుల్గా ఉంటుంది అనుకుంటే నూనెలో కూడా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. మేమైతే ముందుగా ఇలా షీట్లో వేసి దానిపైన జంతికలన్నీ వేసుకుంటున్నాం అనమాట. ముందుగా ఇలా జంతికలు చుట్టుకొని పెట్టుకుంటున్నాము. చూసారు కదా, jantikalu ఈ సైజే చేసుకోవాలని ఏం కాదు, కొంచెం పెద్ద సైజు మీకు నచ్చిన సైజు కూడా చేసుకోవచ్చు. మేము ఇలా చిన్న సైజే చేసుకుంటున్నాము. ఇలా జంతికలన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలన్నమాట. ముందుగా ఒక వాయి అయితే వేయించుకుందాము. చూసారు కదా, నూనె బాగా మరిగిన తర్వాత జంతికలన్నీ కూడా వేసుకోవాలన్నమాట. ఇలా ఒక వాయి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. వెంటనే కలుపుకోకూడదు, వెంటనే కలుపుకుంటే విరిగిపోతాయి కాబట్టి కొంచెం సేపు ఆగిన తర్వాత అప్పుడు కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలాగా కొంచెంసేపు ఆగిన తర్వాత అయితే రంగు అనేది మారుతుంది కదా. ఇలాగా కొంచెం ముదురు రంగు వస్తే వేగిపోయినట్టే అన్నమాట.
ఇలా జంతికలన్నీ కూడా.
రంగు మారే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా నూనె వాడే వరకు ఇలా పక్కన వేరే గిన్నెలోకి వే వేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలా ఉంటే కొంచెం నూనె అంతా ఉన్న ఎక్స్ట్రా నూనె అంతా కూడా కిందకు వచ్చేస్తుంది కదా. ఆ తర్వాత మొత్తం అన్నీ కూడా jantikalu చల్లారనివ్వాలి. ఇలా పళ్ళెంలో వేసుకొని చల్లారనిచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ఒక కంటైనర్లోకి స్టోర్ చేసుకుంటే మనకి చక్కగా ఒక నెల రోజుల పాటు అలాగే క్రిస్పీగానే ఉంటాయి. గాలి తగలకుండా ఉంటే ఎన్నాళ్ళన్నా ఉంటాయి అన్నమాట. సో ఇది మొత్తం జంతికలు చేసుకునే ప్రాసెస్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ mixture ఎలా చేసుకోవాలనేది చూద్దాం. ముందుగా mixture కోసం శనగపిండి, కారం, ఉప్పు వేసి ఒకసారి కలుపుకోవాలి. కలిసిన తర్వాత అందులో కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కొంచెం పూరి పిండిలా కలుపుకోవాలన్నమాట. అందులో తర్వాత కొద్దిగా బియ్యం పిండి కూడా వేసి కలుపుకోవాలన్నమాట. ఇందులో వెన్న అనేది కొంచెం యాడ్ చేసుకుంటే వెన్న అనేది టేస్ట్ చాలా బాగుంటుంది మనకి. సో ఇలా చూసారు కదా, ఇలా వెన్న కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకుంటే మనకి ఆ పిండి అనేది పలచగా అవ్వదన్నమాట. చూసారు కదా ఎలా కలుపుకుంటున్నామో. సో ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. కలిపిన తర్వాత కొద్దిగా బియ్యం పిండి యాడ్ చేసుకుంటే కొద్దిగా పూస అనేది క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇలా కలిపిన మొత్తం కలిపిన పిండిని పక్కన పెట్టుకుంటే నూనె పెట్టుకొని బాణీలో నూనె వేడి చేసుకొని అందులో mixture కోసం పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు వేగిపోయిన తర్వాత అదే నూనెలో జీడిపప్పు కూడా వేయించుకోవాలన్నమాట. జీడిపప్పు పల్లీలు అనేది ఇంతే క్వాంటిటీ తీసుకోవాలని కూడా ఏం లేదు. mixture కోసం కూడా మీరు శనగపిండి మీరు ఎంత క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటున్నారో దానికి తగ్గట్టు తీసుకుంటే సరిపోతుంది. మేమైతే ఇక్కడ ఒక కేజీన్నర వరకు mixture చేస్తున్నాము. సో ఫస్ట్ ఇలాగ రిబ్బన్ పకోడీలాగా వేసుకోవాలన్నమాట. అంటే రిబ్బన్ పూసలాగా వేసుకోవాలి. మనకి జంతికల గొట్టంలోనే ఒక ఫోర్ ఫైవ్ రకాలు వస్తాయి కదా. సో అందులోని ఈ టైప్ మనకి నచ్చిన షేప్ మనం వేసుకోవచ్చు. సో రిబ్బన్ పకోడీ అది అయిపోయిన తర్వాత ఇలాగ పూసలాగా వేసుకోవాలన్నమాట. ముందు ఇలా పూసలా వేసుకుంటే అది బాగా వేగిపోవాలి. వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం పిండి అంతా కూడా ఇలాగ పూసలాగా అలాగే రిబ్బన్ లాగా వేసుకోవాలి. మీరు కావాలంటే అందులో అదే మిక్స్ మిశ్రమంతో జంతికల్లా కూడా వేసుకోవచ్చు, కానీ మేము ఇందులో వేయలేదు. అదే నూనెలోని కొద్దిగా అటుకులు కూడా వేయించుకోవాలన్నమాట. అటుకులు కూడా యాడ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ అటుకులు అయిపోయిన తర్వాత కరివేపాకు కూడా అలాగా కొద్దిగా వేయించి దోరగాను పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇవన్నీ వేయించి పక్కన పెట్టుకుంటున్నాం కదా, మొత్తం అన్నీ కూడా ఒక పళ్ళెంలో వేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసుకొని ఇలాగా చూసారు కదా, కారపూస, పల్లీలు, జీడిపప్పు, రిబ్బన్ పకోడీ అన్నీ కూడా వేసుకొని పైన అటుకులు కూడా వేసుకొని వేయించిన అటుకులు అన్నీ వేసుకొని అందులో కరివేపాకు, వేయించిన కరివేపాకు, ఉప్పు తగినంత, కారం తగినంత వేసుకోవాలి. అందులోనే చాట్ మసాలా కూడా వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ చూసారా, పసుపు కూడా యాడ్ చేసుకున్నాం కదా, అందుకే చాట్ మసాలా చాట్ మసాలా వేసుకొని మొత్తం అంతా కూడా కలిసేలాగా కలుపు ఇలా అన్నీ కలిసేలా కలుపుకుంటే ఎంతో రుచిగా ఉండే mixture అనేది రెడీ అయిపోతుంది.
కోవాలన్నమాట.
కానీ బయట దొరికే మిక్చర్కి మన ఇంట్లో చేసుకునే మిక్చర్కి టేస్ట్లో మాత్రం చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మిక్సర్ మీరు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని అనుకుంటారు. ఇదే అండి ఈరోజు వీడియో, పండగ స్పెషల్ jantikalu అలాగే mixture. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయి అనేది మాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.